ఎంత చెప్తాను బాబాయ్?
18.5.
18.5. ఎన్ని కేజీలు ఉంటాయి?
ఒకటి 14 కేజీలు వస్తాయి.
అవునా? ఎంత చెప్తాను?
25,000 చెప్పినాను.
జత 25,000. ఎన్ని కేజీలు ఉంటాయన్నా?
కేజీలు ఉండదు, తూకం బేల 14 కేజీలు అట్లా వస్తాయి. 14, 18.
జత 25,000.
గోల్డ్ నాలుగు ఉన్నాయన్నా.
ఎంత?
మూడు సూటు గొర్రెలు, ఒక పిల్ల గొర్రె.
ఎంత చెప్తాను?
52,000 చెబుతాడన్నా.
మొత్తం మంద
నాలుగు ఐదు జీవాలు అనుకో.
5 జీవాలు 52,000. జత 15,000. ఎన్ని నెలల పిల్లలు ఉన్నాయి ఇవి?
5 నెలల పిల్లలు.
5 నెలల పిల్లలు. పర్వాలేదు వ్యాపారం ఈ సంతలో?
ఏదో రకం జరుగుతుంది, కొత్త సంత కదా.
అదే కొత్త సంత కదా.
14,800.
14,800. ఎన్ని కేజీలు ఉంటుంది?
20,000 చెప్పలేదా? 20 చెప్పినా 19
15, 16 ఉంటుంది.
చెప్పినా పని వాళ్ళకి.
ఎంత చెప్తాను?
3,000
జత 3,000. 4.5 కేజీ ఉంటాయా?
నేను చెప్పలే కలిగి తక్కువ అంటే 300 గ్రాములు రానే అంతే.
ఆహా. 3 కేజీలు కాలు కేజీ తక్కువ ఉన్నాయా? ఎంత చెప్తాను?
25,000 చెప్పినాను.
ఒకటి 25,000.
ఓ బాజానా.
ఎంత చెప్తాను? 17,000? 15,000. ఒకటి 15,000 చెప్తాను. ఎవరిది?
నోటు ఇచ్చావు నాకు.
30 జతనా? 3 30,000. 11.5. రెండా ఒకటా? ఇది 10.5. 11.5, 10.5.
7.5
నీకు
జత.
24,000.
ఎంతకి ఇస్తాం అనుకుంటాను?
13 15,000 చెప్పానా?
లాస్ట్ ఎంతకి ఇస్తావు?
నాకు 300 400 తక్కువ.
ఎంత చెప్తాను?
ఇక 18.5 చెప్తాను బాబు జత.
జత 18.5.
పైకి లే, పైకి లే, ఫోటో ఎత్తుకోలే. ఇడిసి ఆడి బావులే.
ఎంత చెప్తాను?
నాకు 19,000.
పిల్లలు కలిపి కొత్త పిల్లలా?
ఒకటి పోతే ఒకటి పోతే అవి 18,000 జత.
జత 18,000, రెండు పోతులే. జత 18,000. ఎన్ని కేజీలు ఉంటాయి?
ఉన్నాయి 12 కేజీలు, 18 కేజీలు ఉన్నాయి, 14 కేజీలు ఉన్నాయి.
చెప్పు, నువ్వు అడుగు. పిల్లలు చూడు ఎట్లున్నాయా.
చెప్తానా? ఎంత? ఎంత? ఏయ్ మీరే. జత 14,000. పోతులేనా? ఎంత చెప్తానా?
16.5 చెప్తాను.
16.5 జతనా?
19 కాదా చెప్పలా? అంతే, నువ్వు చెప్పినంతే ఇచ్చేస్తాం. 10 కొట్టేస్తాం లెక్క.
యూట్యూబ్ ఛానలేనా?
మీరు బాగా తింటే అయితే 14.5.
ఎందుకు 14.5 ఇది?
ఇంకా వేసి చూడి ఉంటుంది. నేను పడుతుంది 15,000 తక్కువ పడుతుంది. వదిలి పిల్లలు కానీ.